బాగి కిచెన్లో పని చేసుకుంటూ ఉంటే అనామిక అక్కడికి వచ్చి, బాగి అసలు నువ్వేం చేస్తున్నావు, నీకేమైనా అర్థమవుతుందా అని అనామిక గట్టిగా అరుస్తూ చెప్తుంది. ఇక బాగి అనామికను చూస్తూ షాక్ అవుతూ ఉంటుంది. లైఫ్లో అసలు నీకు సార్తో కలిసి కొత్త జీవితం మొదలు పెట్టాలని ఉందా లేదా అని అనామిక బాగితో అంటే బాగి సైలెంట్గా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు రూమ్లో రాథోడ్ అమర్తో, మిస్సమ్మ మిమ్మల్ని ఇష్టపడుతుందని మీకు తెలియదా సార్ అని రాథోడ్ అంటాడు. అమర్ కూడా సైలెంట్గా వింటూ ఉంటాడు. ఇక కిచెన్లో అనామిక, అసలు సార్కు దగ్గరయ్యే ప్రయత్నం ఏదైనా చేస్తున్నావా నువ్వు? ఆయన ఫస్ట్ వైఫ్ని మర్చిపోలేకపోతున్నారు, అలా అని అలాగే వదిలేస్తావా అని అనామిక అంటుంది. మరోవైపు రాథోడ్, మీరిద్దరూ సంతోషంగా కొత్త జీవితం మొదలుపెట్టే రోజు కోసం అందరూ ఎదురు చూస్తున్నారు సార్. మిస్సమ్మకి ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి సార్, సంతోషాన్ని కొత్తగా పరిచయం చేస్తారు అని రాథోడ్ కాస్త బాధపడుతూ అమర్తో అంటాడు. ఇక అమర్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక కిచెన్లో బాగి కూడా అనామిక మాటతో ఆలోచిస్తూ ఉంటుంది. అలా అనామిక బాగితో రాథోడ్ అమర్తో మాట్లాడి వాళ్ళ కొత్త జీవితానికి శ్రీకారం చుడతారు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.